మనందరం కూడా గుర్తించాలి కదా అనేటువంటి ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ముఖ్యమైనటువంటి నాయకుల ఆలోచన మేరకు ఒక మంచి మనం మనమంతా నిర్మించుకున్నాం ఈ రోజు ప్రమాద స్వీకారం చేసినటువంటి నాయకుల నాయకులకందరికీ కూడా ఒక సూచన దయచేసి ఒకటి గుర్తు పెట్టుకోండి మీకు ఇచ్చినటువంటి ఈ పదవులు అలంకార ప్రాయంగా ఉండకూడదు మీకు ఇచ్చినటువంటి ఈ పదవులు

తీసుకుంటారని చెప్పి మమ్మల్ని ఇక్కడికి అదే పరిష్కారం చెప్పమని పంపించారు ఎవరైనా ఇబ్బంది పడితే ఎవరైనా ప్రత్యర్థులు కానీ అధికారులు కానీ మీరు సత్మార్గంలో నడిచినప్పుడు మీరు ఎటువంటి తప్పులు చేయకుండా మీకు ఇబ్బందులు పెడతారో వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకోండి ఎవరైతే మీకు ఇబ్బంది పెడతారో ఆ ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళతో తిరిగి అధికారం వస్తుంది కొట్టించేటువంటి ఈరోజు చూస్తున్నాం అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని ఈ దేశ చరిత్రలో కాదు

ఒక శక్తి సాధకుండా అందరూ కలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక కూటమి పెట్టారు ఒకరు మన పవన్ కళ్యాణ్ ఒకరైతే ఒకరైతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఒక కూటమిగా చేసుకొని ఫైవ్ కూడా అర్థం చేసుకుని ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి అనేక ఆరోపణలు చేశారు అనేక నిందగ్రు అంటే అబద్ధాలతో కానీ రోజు నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారు మీరు మీరు చెప్పేటువంటి అబద్ధాలు కాకుండా అనేక హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎక్కువ సంక్షేమం ఇస్తామని చెప్పి మీరు చెప్పారు ఈ ఏం జరుగుతుందో సార్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా నాయకుల ప్రజలు ఏమి కోల్పోయినారో తెలియజేయాలి వాళ్ళు అనేక నుంచి సోషల్ మీడియాలో ఒక సందర్భంగా చంద్రబాబు నాయుడు ఈ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్లు అందరికీ కూడా ఐదు వేలు రూపాయలు సరిపోతుందా ఐదు వేలు కాదు వేలు ఇస్తాను ప్రయత్నిస్తారు చంద్రబాబు నాయుడు చాలా మంది జ్ఞానం వ్యక్తులు ఆర్థిక పరిస్థితి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి అడిగారు అయ్యా మీరు ఇప్పుడు పథకాలేస్తారు అదే ఇబ్బందిగా ఉంటే

నేను ఖచ్చితంగా సంపద సృష్టిస్తానని చెప్పాడు వచ్చినాడు ముఖ్యమంత్రిగా వచ్చినప్పటి నుంచి ఈ సంపద సృష్టించే పని కార్యక్రమం మొదలుపెట్టాడు పెట్టాడు మీ అందరికీ మీ అందరి విద్యుత్ బిల్లు పెంచాలని ఆలోచించలేదు విపరీతంగా కరెంట్ బిల్లు పెంచినాడు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు ఏంటంటే కరెంట్ బిల్లు ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాల్యూలు ఇరవై శాతం నుంచి ముప్పై శాతం మీ యొక్క భూములు రిజిస్ట్రేషన్ కావాలంటే రిజిస్ట్రేషన్ పెంచాలి చూస్తూనే ఉంటున్నాను కానీ ప్రజలకు ఇచ్చింది ఏంటి అని చెప్పి నేను అనుకుంటున్నాను మీరు చెప్పండి మన ఇచ్చారా ప్రజలకు ఈ రోజు వరకు అమ్మఒడి లేదు ఈ రోజు వరకు ఆడవాళ్ళు ఇచ్చేటువంటి పదహైదు రూపాయలు లేదు నువ్వేమా చెప్పినా అమ్మఒడి

జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలన్నింటినీ నిలదీసానికి ఈరోజు కమిటీ చేస్తానంటే ఈరోజు ఈనాడు పేపర్లో పేపర్ చూస్తే కమిటీ చేస్తారంట నేను అక్రమాలు చేశారంట అక్రమాలు చేశారంట వైఎస్ఆర్ వాటి మీద కమిటీ చేస్తా అని చెప్పారు ఈరోజు కర్నూలు నడిబడి నుంచి నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు అక్రమాలు చేసేది ఎవరు అన్యాయాలు చేసేది ఎవరు ఈ రోజు అని చెప్పి మీటర్ సిస్టర్ కర్నూలు జిల్లా నుంచి అందుకే ఎవరు ఒకసారి అందుకు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం ఒక చిన్న స్వార్థం కోసం అర్థం చేస్తున్నటువంటి ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చాలా విరుగుతుంది ఈరోజు లోకేష్ గారు చెప్పారు మీకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుకుంటే నాకు బాడని

పెద్ద మనుషులంతా కూడా ఏమంటే వ్యతిరేకత బాగుంది కానీ ఇంకా మన కేటానికి ఉత్సాహం లేదన్నా ఎవరు పోరాటం లేదంటే నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ ఉన్నప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా తెలుగు నిలిచండి ముందోండి ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఇటీవల తిరుపతిలో ఒక ఐదారు మంది తొక్కి చనిపోయారు చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరామర్శించేదానికి తిరుపతి పోతే అక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నాను ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ కళ్యాణ్ గారిని ఆలోచన చేసి ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్ చేసేసి అర్థం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేదానికి అడుగుతున్నారు కానీ పట్టుదలకు బాలైన జగన్మోహన్ రెడ్డి ఆరు ఆపేసి నడుచుకున్న పాదయాత్ర ఆ రోజు ఆ హాస్పిటల్ రావడం జరిగింది అప్పటి వరకు అప్పటి వరకు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అర్థం అర్థం జగన్ జగన్మోహన్ రెడ్డి వస్తా ఉంటే ఒక ప్రభజనం ఒక ప్రభజనం మనకి వస్తా వచ్చినటువంటి సరిపోయిన వాళ్ళు కాదు వాళ్ళ అటెండెంట్ కాదు అక్కడ హాస్పిటల్ కాదు ఆఖరికి అనేటువంటి డాక్టర్ కూడా సైతం పరిగెత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఉంటే అది చూడలేక పరిగెత్తుకుంటాన్ని మనం చూసాం దీని అందరికీ ఒక రెండు మూడు నిమిషాలు అవన్నీ చూపిస్తాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నేరంతపోతే ఈ యొక్క మిగతా వాళ్ళందరూ ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రీ ఇచ్చా అంటే ఏ రకంగా అయితే సింహానిక ఏ రకంగా అయితే అడవి గత రాలాదు సింహం ఉంటుందో సింహం అసలు మిగతా అయితే పక్కకి ఆ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో రాలాది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది జనవరి కూడా గుర్తు పెట్టుకోండి ఆయన ఆయన అడుగు మొదలు పెట్టే బహుశా ఆయన యొక్క జిల్లా యాత్రలు ఉంటాయి మీరు చూడబోతారు